ఇక ఆర్థిక శాఖ విషయంలో నేను కొన్ని ఇప్పుడే చెప్పాను, ఇంతకుముందు రాసుకున్నాను. కానీ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్లకు ముఖ్యంగా నేను ప్రతిరోజు ఎమ్మెల్యే క్వార్టర్స్ నుంచి వస్తుంటాను. వాళ్ళు అడుగుతుంటారు, మాకు ఇచ్చేది ఆఫీస్ సబార్డినేట్గా ఉండే వాళ్లకు 12,000 అంటారు అయ్యా, 10,400 ఇస్తున్నారు, మిగతా ఈపీఎఫ్ ఈఎస్ఐలో పోతున్నాయి, మేము బతకడం కష్టంగా ఉందన్నారు. కాబట్టి అటువంటి స్థాయిలో ఉన్న అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్ వాళ్ళందరికీ కూడా కనీస వేతనం, ఇప్పుడు పీఆర్సీలో కనీస వేతనం ఎంత ఉంటుందో అంత వచ్చే రకంగా నిర్ణయం తీసుకోవాలని, మిగతా చోట్ల పనిచేసే కాంట్రాక్ట్ వాళ్ళకు కూడా మినిమం బేసిక్ పే ఇవ్వాలని, ముఖ్యంగా కేజీబీవీలో మొత్తం మహిళా టీచర్లు పనిచేస్తారు, వాళ్ళకి మినిమం బేసిక్ పే ఇస్తలేరు, వాళ్ళకు వర్తింప చేయాలి. అదేవిధంగా కేజీబీవీలలో డే టైంలో పాఠాలు చెప్పాలి, రాత్రిలు వాళ్ళే మళ్ళీ కాపలా కూడా గాయాలి. ఈ పద్ధతి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరైనా గమనించిన వాళ్ళు ఉంటే తెలుస్తుంటుంది ఎంత ఇబ్బంది అంటే, ఉదయం పాఠాలు చెప్పి రాత్రిలు మళ్ళీ డ్యూటీ చేయడం కష్టంగా ఉంది. కాబట్టి ప్రతి కేజీబీవీకి ఒక కేర్ టేకర్ని కనుక నియమిస్తే, ఒక అదనపు పోస్ట్ ఇస్తే దాదాపు అందులో పనిచేసే 10 మంది టీచర్లకు వెసులుబాటు కలుగుద్ది. ఆ ప్రయత్నం చేయాలని చెప్పి తమ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా.